చూసుకున్నట్లయితే సర్టిఫికెట్లకు సంబంధించి ఊహించిన షాక్ అయితే తగులుతుంది విద్యార్థులకు. తహసీల్దార్ సర్టిఫికెట్ ఇస్తేనే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్. తెలంగాణలో ఇంటర్ చదివిన విద్యార్థులకు ఇక్కట్లు. తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివి ఈఏపీ సెట్ ప్రవేశ పరీక్షలు అంటే ప్రవేశాల కౌన్సిలింగ్లో స్థానికేతర కోటా పొందాలంటే తల్లిదండ్రులు ఏపీలో 10 ఏళ్లుగా ఉన్నట్లు సర్టిఫికెట్ సమర్పించాలి. మేలో జారీ చేసిన ఉత్తర్వుల్లో ఉన్నత విద్యాశాఖ ఈ విషయాన్ని అయితే పేర్కొంది. ఈ నివాస ధృవీకరణను ఇచ్చేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరిస్తున్నారు. దీంతో ఈఏపీ సెట్ కౌన్సిలింగ్ హెల్ప్లైన్కు ఫోన్లు వెల్లువెత్తు ఉన్నాయి. 10 ఏళ్ల నివాసం ఉన్నట్లు ధృవీకరించే సర్టిఫికేట్ల జారీని నిలిపివేసినట్లు తహసీల్దార్లు అయితే చెబుతున్నారని తల్లిదండ్రులు అయితే వాపోతున్నారు. నివాస ధృవీకరణ లేకపోతే తల్లిదండ్రులు 10 ఏళ్ల పాటు ఏపీలో చదువుకున్నట్లు ఉన్న స్టడీ సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాలని కౌన్సిలింగ్ అధికారులు సూచిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు చదువుకున్న వారైతే వారి దగ్గర స్టడీ సర్టిఫికెట్లు ఉంటాయి. మరి చదువుకోని వారి సంగతి ఏమిటి? తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థుల పరిస్థితి ఇప్పుడు అయోమయంగా మారింది. ఈఏపీ సెట్కు ఈ నెల 13 నుంచి వెబ్ ఆప్షన్లు అయితే నమోదు అవకాశం అయితే ఇచ్చారు. ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపు, రిజిస్ట్రేషన్ ప్రక్రియ 3 రోజులుగా కొనసాగుతుందన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఏంటంటే స్థానికేతర కోటా పొందాలంటే స్థానికులై ఉండాలి. ఇక్కడ స్థానికులై ఉండడానికి వారికి సర్టిఫికెట్లు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే వెనకైతే లాగుతుందన్నమాట. 10 ఏళ్ళ నివాసం అంటే రెసిడెన్స్ సర్టిఫికెట్లు అయితే ఇవ్వడానికి, ఎందుకంటే ప్రూఫ్స్ ఉంటే కానీ రెసిడెన్స్ సర్టిఫికెట్లు అయితే ఇవ్వరనమాట. అందుకు సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.